సో మీరు చూస్తే tractor almost fifty kg capacity with Bluetooth connection, U S B option ఉంటుంది. సో మీ ఆన్లైన్ లో చూసుకుంటే ఇరవై మూడు వేలు చేంజ్ ఉంది. సో మన దగ్గర just one four triple nine అంటే ఫోర్టీన్ థౌసండ్ అనుకోండి. సో are three bike కూడా మీకు మన దగ్గర ఆన్లైన్ లో మీకు ట్వెల్వ్ థౌసండ్ ఉంది. సో జస్ట్ మనకి ఎయిట్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ కి ఇవ్వడం జరుగుతుంది. So different type of cars, jeeps available ఉన్నాయి. సేల్ చేసిన తర్వాత రెస్పాన్సిబిలిటీ కూడా మందే. So one year service, free service ఇస్తాం మీకు. కొంతమంది ఫుల్ అమౌంట్ కట్టలేకపోతారు. సో వాళ్ళకి ఏంటంటే మన దగ్గర బజాజ్ ఫైనాన్స్ ఫెసిలిటీ అవైలబుల్. మీరు జీరో డౌన్ పేమెంట్, మీరు పేమెంట్ కట్టాల్సిన అవసరమే లేదు. సో మన దగ్గర బేసిక్ బైక్ స్టార్ట్ అయ్యేది మన దగ్గర ఫోర్ థౌసండ్ రూపీస్. మీకు ఇది దీంట్లో twenty kgs capacity, U S B option వస్తుంది, బ్లూటూత్ కనెక్షన్ వస్తుంది. ఆన్లైన్ లో మీకు సెవెన్ థౌసండ్ ఎయిట్ థౌసండ్ ఉంటుంది ఈ బైక్, ఈ పర్టికులర్ వెస్పా. సో మన దగ్గర లీస్ట్ కేసులో సిక్స్ థౌసండ్. సో మీకు కావాలంటే మీ ఆన్లైన్ చూపిస్తాను. ఈ వెస్పా వచ్చి మీకు almost ten thousand five hundred. So మన దగ్గర జస్ట్ సిక్స్ త్రిబుల్ నైన్ కి ఇవ్వడం జరుగుతుంది. ఆర్ఆర్ బైక్, ఈ ఆర్ఆర్ బైక్ వచ్చి మనకి బేసిక్ గా మనకి ఫోర్టీన్ థౌసండ్ ఉంది. సో మన దగ్గర జస్ట్ టెన్ థౌసండ్ కే ఇవ్వడం జరుగుతుంది. హల్క్ జీప్ మీరు తీసుకుంటే ఆల్మోస్ట్ ట్వంటీ ఎయిట్ థౌసండ్ ఉంది. సో మన దగ్గర జస్ట్ ఫిఫ్టీన్ థౌసండ్ రూపీస్. మన దగ్గర ప్రతి ప్రోడక్ట్ ఆన్లైన్ కన్నా తక్కువ ప్రైస్ లో ఉన్నాయి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు వెంకటేష్, మీరు చూస్తున్నారు వెంకీ హోల్సేల్ యూట్యూబ్ ఛానల్ అనమాట. మన ఛానల్ ఏంటంటే హోల్సేల్ కి సంబంధించిన వీడియోస్ అన్ని చేస్తున్నాను. మనం చిన్న పిల్లలకి బాగా ఇష్టపడే టాయ్స్ అనమాట. టాయ్స్ గురించి ఈ వీడియోలో అయితే చేస్తున్నాను. మనం చూసుకుంటే ఇక్కడ ఆర్సీ కార్స్ కానీ, రిమోట్ కంట్రోల్ కార్స్ కానీ, బిగ్ సైజ్ కార్స్ కానీ పిల్లలకి ఏదైతే యూజ్ అవుతుందో ఆ టాయ్స్ గురించి ఈ వీడియో అయితే చేస్తున్నాను అనమాట. ఈ యొక్క షాప్ గురించి ఈ వీడియోలో అయితే చెప్తాను డీటెయిల్స్ అన్ని. ప్రైజెస్ మాత్రం ఆన్లైన్ కన్నా తక్కువ అయితే ఉంటుంది. వీడియో పూర్తిగా చూడండి. మీ పిల్లలు కానీ ఏదైనా అవసరం ఉన్నా సరే ఈ స్టోర్ లో మీకు అవసరమైంది ఈ స్టోర్ లో కానీ కనపడితే మాత్రం మీరు ఆన్లైన్ లో కూడా ఆర్డర్ అయితే చేసుకోవచ్చు అనమాట. వీళ్ళైతే ఎక్కడికైనా సరే డెలివరీ అయితే చేయడం జరుగుతుంది. ప్రైజెస్ పరంగా మీరైతే ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. వీళ్ళు వచ్చేసి వన్ ఇయర్ సర్వీస్ కూడా అయితే ఇవ్వడం జరుగుతుంది అనమాట. అంటే వారంటీ సర్వీస్ కూడా అయితే ఉంటుంది. అలాగే ప్రైజెస్ వచ్చేసి మీరు ఒకేసారి స్పాట్ పేమెంట్ కట్టలేని వాళ్ళు కూడా ఈఎంఐ ఆప్షన్ కూడా అయితే మీరు కట్టుకొని తీసుకోవచ్చు అనమాట. ఈ యొక్క ఆప్షన్ కూడా అయితే వీళ్ళు అయితే అందివ్వడం జరుగుతుంది అనమాట. ఈ యొక్క స్టోర్ అనేది చూపిస్తాను. ఇది వచ్చేసి గోడం అనమాట. ఫస్ట్ వచ్చేసి గోడంలో అయితే చూపించి మీకు ఆ స్టోర్ దగ్గరికి అయితే చూపిస్తాను అనమాట. చూసుకోవచ్చు, ఇలా గోడంలో వచ్చేసి ఆల్మోస్ట్ స్టాక్ అయితే ఫుల్ అయితే ఉంటుంది అనమాట. ఎప్పటికెప్పుడు లేటెస్ట్ కార్స్ కానీ, ట్రాక్టర్లు కానీ, బైకులు కానీ, కార్లు, మినీ కార్లు కానీ ఇట్లా మీకు అన్ని స్టోర్లు అయితే ఉన్నాయి. చూపిస్తాను. ఎగ్జాంపుల్ ఏంటంటే ఇప్పుడు గోడానికి అయితే వచ్చాను. ఈ గోడంలో వచ్చేసి ఇలాంటి కార్లు కానీ బైకులు కానీ అయితే మీకు చూపిస్తాను. చూడొచ్చు, చాలా అయితే ఉందన్నమాట. స్టాక్ అనేది ఫుల్ స్టాక్ అయితే ఉంది. ఎప్పటికెప్పుడు అప్డేట్ అవుతూ ఉండిద్ది అనమాట ఇలా దగ్గర. ఆ ఏదైనా సరే ఏదైనా లేటెస్ట్ వెహికల్ ఏమైనా వచ్చినా సరే వీళ్ళ ఒక ఇన్స్టాగ్రామ్ పేజ్ లో కూడా మీకైతే అప్డేట్ చేయడం జరుగుతుంది అనమాట. స్టోర్ సంబంధించిన డీటెయిల్స్, అడ్రస్ ఏమైనా తెలియాలన్నా కూడా వీడియో మొత్తం చూడండి.